కట్ల చూడండి ఫ్రెండ్స్, మా ఆవిడ చేయి దాని శంకుల్లోకి వెళ్ళిపోయింది. ఎట్లా ఉందో
కానీ చేప మాత్రం ఏమా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్.
దాంట్లో బరగొట్టు.
అసలు కట్ల అంటేనే చాలా టేస్ట్ ఉంటుంది, కానీ అందులో బాగా కొవ్వు పట్టేసింది కదా, ఇది ఇంకా మరి టేస్ట్ అదిరిపోతుంది నాకు తెలిసి. చూడండి, ఆఖరికి పేగులకు కూడా కొవ్వు పట్టేసింది. బాబు స్టార్ట్ చేయనా? చాలా బరువు ఉంది ఫ్రెండ్స్. అసలు నాకైతే పట్టుకోవడానికి కూడా కుదరట్లేదు, ఎంత ఉంది చేప. నాకేంటంటే బెటర్ అనిపించింది, రెండు ముక్కలు చేసుకోవడం బెటర్ అనిపించింది, కానీ రెండు ముక్కలు చేసుకోవాలనేది కష్టమే. నేను ముందైతే రెండు ముక్కలు చేసేస్తున్నాను, ఎందుకంటే. Hi guys, welcome to our channel. ఏంటి మనం హుషారుగా ఉన్నాం అనుకుంటున్నారా? ఏం లేదు, చూడండి, మాది 50 ఎకరాలు పట్టుబడి అయితే మా ఓనర్ గారు మాకు చేపలు ఇచ్చారనమాట. ఒకటి ఉంటుందండి, 3 కేజీల దాకా ఉంటుంది. ఇవి 2 రకాలు, ఈ 2 కట్ల, ఈ 2 శేలావతి, 4 చేపలు ఇచ్చారు. ఇప్పుడు ఇట్లా చేసి వండుకోవాలి, టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. చూడండి ఎంతెంత ఉన్నాయో, నా చేతులకే అవ్వట్లేదు. ఇప్పుడు ఇట్లా చేసేటప్పుడు నా తిప్పలు చూడండి ఎట్లా ఉంటుందో చూసారా? మీరు ఎప్పుడన్నా ఎంత చేపలు చేశారా? చేస్తే కనుక కామెంట్ చేయండి ఫ్రెండ్స్. దేవుడే కనపడుతున్నాడు.
హాయ్ ఫ్రెండ్స్, మనం కూడా ఒక హ్యాండ్ వేద్దాం దీంట్లో. చూడండి ఎంత ఉందో అసలు, ఒకటి కనిపిస్తుంది కదా, ఒకటి సరదాగా 2.5 కేజీలు 3 కేజీలు ఉంటుంది. మన మగవాళ్ళ చేతుల్లోనే ఈ వంగవంటే ఇంకా ఆడపిల్లల చేతులు ఇంకేముంది ఇంకుతాయి ఫ్రెండ్స్. చూడండి, కొత్త వాళ్ళు ఎవరైనా అయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఫుల్ వీడియో చూడటానికి ప్రయత్నించండి. నేనైతే మన వాళ్ళకి అందరూ తెలుసు చేపలు చేసుకోవడం, అయితే మనం కూడా చేద్దాం. మన మీద బాగా ఎక్స్పర్ట్ మా ఆవిడ. చూడండి ఎలా చేస్తున్నా
నా వల్ల అవ్వట్లేదు, ఆయన
చూడండి, ఏం లేదు సింపుల్. ఇలా చక్కగా చాకు మంచిది ఉందనుకోండి, ఈజీగా ఇలా చక్కగా ఇలా చేసేవచ్చు ఫ్రెండ్స్, చాలా సింపుల్గా అయిపోతుంది.
ఈజీగా అవుతుంది. మంచి ఐటమ్ అంటే ఇప్పుడు చేపని కానీ ఏదైనా సరే మనం ఇప్పుడు కూరగాయలు కొయ్యాలన్నా మంచిగా తెగేది ఉంటేనే కదా ఏదైనా కరెక్ట్గా అయ్యేది. అందులో ఇంత ఇంత లావు ఉన్నాయి, పందుల్లా ఉన్నాయి.
ఏం లేదు ఫ్రెండ్స్, నేర్చుకోవడమే. మనకైతే పుడతా నేర్చుకోం కదా, నేర్చుకోవడమే ప్రతిదీ పని. మనకి ఇలా 2-3 చేయడానికే ఇంత ఇబ్బందిగా ఉంటే చేపల మార్కెట్లోకి వెళ్ళి చూస్తే అసలు వాళ్ళైతే చేపలను చేకడిస్తారు.
ఒకరోజు చేపల మార్కెట్కి కూడా వీడియో తీసి పెడతాం ఫ్రెండ్స్, చూడండి.
చూడండి, మా ఆవిడ ముందు చేద్దాం, నేను ముందు చేద్దాం చూద్దాం.
నువ్వు కంగారు పడి తోలు తీయకుండా చేయమాక.
తోలు తీయకుండా చేట్ల చూడు బాబాయ్. దీన్ని మీ సైడ్ ఏమంటారు చెప్పండి. మా సైడ్ అయితే కట్ల అంటారు, బొచ్చ అని కూడా అంటారు.
కట్లా కాదు,
ఒక్కొక్క సైడ్ ఒక్కోలా పిలుస్తారు. మీ సైడ్ ఏమంటారు దీని పేరు కామెంట్ సెక్షన్లో తెలపండి. ఇది కూడా ఇదే మా సైడు శీలావతి. శీలావతి అంటే వేరే విధంగా అనుకునే వాళ్ళు, అదేం కాదు, చేపలు ఇది ఒక రకం శీలావతి చేప పేరు ఇది.
చేపల పేరే.
మీ సైడ్ దీన్ని కూడా ఏమంటారు కామెంట్ సెక్షన్లో తెలపండి ఫ్రెండ్స్. ఇక దీన్ని పడదాం మనం. చూడండి చేతులు అయితే ఎలా జిగురైపోతున్నాయో. ఈ జిగురున్న సేపు మన చేప చేయడం మనకు కుదరదు, చేయి జారిపోద్ది. అందు గురించే మనం కొంచెం తవుడు రాసుకుని చేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్ ఎంత ఉందో అది. దాన్ని అయితే పాపం మా ఆవిడైతే చాలా రిస్క్ పడుతుంది దాన్ని చేయడానికి.
చాలా బాగా కొవ్వు పడేసింది ఫ్రెండ్స్ దీనికి. బాగా తీసుకురా దగ్గరికి చూపిస్తా.
దగ్గరగానే ఉంటుంది, నువ్వు చెయ్యి.
చూడండి ఎంత కొవ్వు పట్టేసిందంటే దీనికి గట్టిగా పట్టేసింది. అందుకే నా చేతులకు కూడా ఆవర్తలా.
అవునా? అరే పెద్ద సమస్య వచ్చిపోయింది.
ఇదంతా కొవ్వే కనపడుతుంది చూడండి.
దాంట్లో జాగ్రత్త ఉంటుంది, అది నా తొక్క.
అది రెండు ముక్కలైంది.
చూడండి ఫ్రెండ్స్, ఆమె అయితే ఎక్స్పర్ట్ కాబట్టి ఎలాగోలాగా ఆటలు చెడు కూడా ఆడేస్తుంది.
దీని మూతి చూసారా ఫ్రెండ్స్ ఎంత ఉందో? నాయమ్మే ఎంతలా ఉన్నావే బాబా, నేను చేయడానికి చుక్కలు కనపడుతున్నాయి. పొళ్ళు ఉంటాయి ఫ్రెండ్స్, మళ్ళీ వీటికి కూడా పొళ్ళు తీసేయాలి.
అవే హాయ్ చెప్పమ్మా, హాయ్. తగ్గేదిలే అని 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 అనా.
శీలావతికి ఆపరేషన్ చేస్తున్నామండి.
జాగ్రత్త, చేయదగింది
ఆ చేప రెండు ముక్కల కింద కొయ్యడం వల్ల సరిగ్గా కొవ్వు ఏం కనపడలేదు కదా, ఇట్లా అయితే కనపడుతుంది అని చెప్పేసి చాలా కష్టపడి ఏకలు కోసి తీస్తున్నా. చూడండి, చూస్తున్నారుగా, ఇది చేదు. చూడండి,
బయట బయట.
ఇది చేదు. అది కనుక లోన్ చితికితే ఫ్రెండ్స్ మొత్తం చేప అంతా చేదు అయిపోతుంది, తినలేము. అంటే వేపాకు తింటే ఎలా ఉంటుంది అలా ఉంటుంది ఆ చేదు అంటుకున్న ముక్క అంతా. ఇదిగోండి పేగులు, పేగులతో పాటు కాజు, ఊపిరితిత్తులు అంటారు కదా అది.
సరే నేను చూపిద్దామంటే స్నానం చేస్తా. కత్తి తెగట్లేదని చూడండి, మా ఆవిడ పగలు తీసేస్తుంది దాన్ని రాక్షసులాగా.
కత్తి తెగట్లేదు ఫ్రెండ్స్, నిజంగా కత్తిపీట అయితే తెగట్లేదు, సాన్ పోయింది.
అందులో నీ చేతులు చూపి ఏమి ఎంత ఉన్నాయి అసలు చూడండి. చిన్ని చిన్న చేతుల్లో 3 కేజీలు 2 కేజీలు చేపలు ఎవరైనా ఎక్కడ అవుతాయండి.
ఇదిగోండి దీని తలకైతే వేరు చేసేసాం, ఇది పడేద్దాం. తలకాయ చాలా టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్, లోన్ బ్రెయిన్ ఇంకా బాగుంటుంది గుజ్జు. కానీ ఇప్పుడు మనకైతే దాకా వండడానికి కూడా స్పేస్ చాలదే. ఆల్రెడీ కట్ల తలకాయ ఇంకా బాగుంటుందని దాని తలకాయ ఉంచాను వండుకోవడానికి. ఇక అందుకే దీన్ని పడేస్తున్నాను, ఇక ఏం చేయలేము. ఇక వీటిని ఒక రుద్దుడు రుద్ది చక్కగా నీట్గా ముక్కలు కోసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం వండుకునే.
చూడండి ఆ బకెట్ చూడండి, బకెట్లో చేపలు చూడండి. చూడండి ఫ్రెండ్స్, రామేశ్వరం పోయిన శనేశ్వరం ఇది అంటారు శనేశ్వరం తప్పలేదు అన్నట్టు ఇట్లా మోటార్ వేసి వచ్చి మా ఆవిడ అలా కూర్చుందో లేదో కొంచెం క్లీన్ చేసి వాటికి కరెంట్ అయితే పోయింది. అది ఎప్పుడు వస్తుందో తెలియదు. అప్పటిదా ఖాళీగా ఉండకుండా చేపలు అయితే తోమేస్తానేమో అని చెప్పేసి అంది. ఇక మోటార్ రాకపోతే మనం 2 బకెట్లు నీళ్ళు జారేసుకోవడమే. ఏమా
అంతే.
ఇటు చూడు, పాపం వీడియో కోసం చాలా కష్టపడుతుంది ఫ్రెండ్స్. మా ఆవిడ కష్టం చూసైనా సరే ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా అయితే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఎన్నిసార్లు అడుగుతున్నారంటారు అని చెప్పి అనుకోవద్దు, కొత్త వాళ్ళం కదా ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేస్తేనే మేము ఇలాంటి వీడియోలు కొన్ని తీయడానికి ప్రయత్నిస్తాం. కావాలమ్మా గట్టుకుదామని
ఇవి గుచ్చుకుంటున్నాయమ్మా,
ముళ్ళు మరి గుచ్చుకుంటా జాగ్రత్త.
పట్టుకోవడానికి గ్రిప్ లేకుండా.
గడుదామా ఇది తిప్పు ఫ్రెండ్స్.
నాయా చిన్ని చీరలైన ఫ్రెండ్స్, ఇది దామాడు తాములైపోతున్నా కొయ్యలేపోతున్నా. మా 10th batch friends, నా ఫ్రెండ్స్. 10th అంటే మీకు చెప్పిన ఫ్రెండ్స్, కాలేజీలో ఎంతమంది ఫ్రెండ్స్ వచ్చినా స్కూల్ డేస్ ఫ్రెండ్స్ అంటే మర్చిపోలేని ఫ్రెండ్స్. అలాగని కాలేజీ వాళ్ళు కాదా అంటే వాళ్ళు కూడాను ఎక్కువ ఉండేది కాలేజీలో 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు అంతే. కానీ స్కూల్ డేస్ అంటే 6th to 10th లేకపోతే 5 years 6
ఇప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ వస్తా అన్నారు ఫ్రెండ్స్, అందు గురించి పాపం ఎంత త్యాగంగా తోమి రుద్దుతుంది.
లేకపోతే ఎవరికో ఒకరికి ఎక్కువ ఇప్పించేస్తాను, ఒకటి ఇప్పించేసి ఒకటి ఉంచుతాను. ఎప్పుడు మా ఫ్రెండ్స్ వస్తానన్నారని చెప్పి చేద్దామన్నట్టు. చూడండి ఫ్రెండ్స్, ఒక దానికి తల తీసాను, ఒక దానికి తల తీయలేదు. దీని పని ఎక్కడ తవ్వలేదు, కోసేటప్పుడు ఉంటుంది ముక్కలు ముక్కల కింద. ఎంత చేప కత్తి పెడితే ముక్కలు ముక్కలు కింద కోసేటప్పుడు కష్టంగా ఉండదు. చూసారుగా నా కష్టానికి ఫలితంగా అయినా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా చాలా వీడియోలు ఆడతాం ఇలాంటి. లైక్ మాత్రం చేయండి ఫ్రెండ్స్. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుసుకుందాం.